హాయ్ ఫ్రెండ్స్, ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బస్ కండక్టర్ కొన్ని కోట్ల మందికి దేవుడు ఎలా అయ్యాడు? సామాన్యుడిలా పుట్టి సూపర్ స్టార్లా ఎలా ఎదిగాడు? ఇది కేవలం ఒక నటుడి కథ కాదు, ఇది ఒక శక్తి కథ. ఇది శివాజీరాజ్ గైక్వాడ్, మనందరి తలైవ రజనీకాంత్ గారి కథ. హీరో రజనీకాంత్ అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. ఆయన 1950 డిసెంబరు 12న బెంగళూరులో ఒక సాధారణ మరాఠీ కుటుంబంలో జన్మించారు. తండ్రి రామోజీరావు గైక్వాడ్ పోలీస్ కానిస్టేబుల్, తల్లి రమాబాయి గృహిణి. నలుగురు సోదరుల్లో ఆయన చిన్నవాడు. 9 ఏళ్ల వయసులో తల్లిని కోల్పోవడం ఆయన చిన్ననాటి జీవితంలో పెద్ద దెబ్బ. తండ్రి రిటైర్మెంట్ తర్వాత కుటుంబం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంది. కుటుంబాన్ని ఆదుకోవడానికి శివాజీ చిన్నప్పటి నుంచే కూలీ, కార్పెంటర్ పనులు చేసేవాడు. తరువాత బెంగళూరు ట్రాన్స్పోర్ట్ సర్వీసులో బస్ కండక్టర్గా ఉద్యోగం పొందారు. టికెట్ ఇచ్చే తీరు, నాణెం తిప్పే స్టైల్, విజిల్ ఊదే విధానం ఇవన్నీ ప్రయాణికుల దృష్టిని ఆకర్షించాయి. అదే సమయంలో ఆయన నాటకాలలో నటించడం మొదలుపెట్టారు. ఆయన స్నేహితుడు రాజ్ బహదూర్ ఆయనలోని టాలెంట్ను గుర్తించి మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో నటనకు శిక్షణకు పంపించారు.